హాయ్ అందరికీ, hi, welcome to my channel. మీరు బాగున్నారా? మీరు బాగుండాలని చెప్పి ఎప్పుడు కోరుకుంటున్నాను. అండ్ అలానే ఈ వీడియోలో అయితే మహిళలు ఆరోగ్యంగా ఉండాలంటే ఏ ఫుడ్ తీసుకోవాలి అన్నదానికోసం అయితే ఈ వీడియో మీకు ఇంపార్టెంట్ అయితే మాత్రం ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. సో ఇంకెందుకు లేట్ లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. Let's start. పోషకాహారం అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్, అది అమ్మాయికైనా అబ్బాయికైనా ఇద్దరికీ కూడా. అండ్ అలానే మెయిన్లీ అమ్మాయికి అయితే మాత్రం వాళ్ళకి ఎటువంటి సమస్యలు రాకుండా పోషకాహారం అనేది చాలా అవసరమైతే పడుతుంది. అండ్ అలానే ప్రతి ఒక్క అమ్మాయి కూడా healthy lifestyle కావాలనుకుంటే మాత్రం మీరు రెండింటిని అయితే మాత్రం తగ్గించుకోవాలి. అదంటే మీ డైలీ లైఫ్ స్టైల్లో మీరు ఆ రెండింటిని యూజ్ చేస్తారు, సో వాటిని అయితే కొంచెం తగ్గించుకోవాలి. అవి ఏంటంటే సాల్ట్, షుగర్, ఈ రెండింటిని కూడా కొంచెం తగ్గించుకోండి. అండ్ అండ్ అలానే కొన్ని ఫుడ్స్ తీసుకుంటే ఏంటంటే అందంతో పాటు ఆరోగ్యం కూడా ఉంటుందంట. దాంట్లో మొదటగా ఉండేది ఏంటంటే పంప్కిన్ సీడ్స్, అదే గుమ్మడి గింజలు అంటారు కదా. అండ్ అలానే ఈ గుమ్మడి గింజల్లో ఎంతో ప్రోటీన్ ఉంటుందంట. అండ్ ఈ గుమ్మడి గింజలు అనేవి మా అమ్మాయిలకి ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అండ్ సమస్యలు రాకుండా కూడా ఇది మంచి healthy ఫుడ్ కింద అయితే ఉపయోగపడుతుందంట. అండ్ అలానే నెంబర్ టూ అవకాడో. ఇది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది ఈ ఫ్రూట్ అనేది. ఇది ఎంత రిచెస్ట్ ఫ్రూటు అండ్ అలానే ఎంత కాస్ట్లీయెస్ట్ ఫ్రూటో అంతే హెల్దీయెస్ట్ ఫుడ్ అండ్ అలానే అంతే health బెనిఫిట్స్ అనేవి కూడా ఉన్నాయి. అండ్ అలానే ఇది రోజుకొకటి అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు కూడా తింటే ఎంతో హెల్తీగా ఉంటారు. అండ్ అలానే అమ్మాయిల్లో అయితే ఇంకొక ఉపయోగం కూడా ఉంది, అదేంటంటే బెల్లీ ఫ్యాట్ అనేది తగ్గిస్తుంది అంటే ఈ అవకాడో ఫ్రూట్ అనేది. అండ్ నెంబర్ త్రీ ఆకుకూరలు. ఈ ఆకుకూరలు అంటే ఎవ్వరూ తెలియని వాళ్ళు అయితే ఉండరు, ఎందుకంటే ఈ ఆకుకూరల వల్ల ఎంతోమంది ఇంట్లో అయితే తిట్లు కాదు తిన తినకపోవడం వల్ల. అండ్ అలానే ఈ ఆకుకూరలు అనేవి one and only best healthiest healthiest food, ఇది నిజం మనం తినంగానే. అండ్ అలానే ఈ ఆకుకూరల్లో ఎక్కువగా ఫోలేట్ అనేది ఎక్కువగా లభిస్తుందంట. అండ్ అలానే ఈ ఆకుకూరలు తినడం వల్ల ఆడవారికి అయితే ఎంతో ఆరోగ్యం కలుగుతుందంట. అలానే నెంబర్ ఫోర్ ఏంటంటే సాల్మన్ ఫిష్. ఇది ఎంత హెల్దీయెస్ట్ ఫుడ్ అండ్ ఎంత ప్రోటీన్ ఫుడ్ ప్రతి ఒక్కరికి తెలిసిందే, నేను చెప్పక్కర్లేదు. అండ్ అలానే ఈ సాల్మన్ ఫిష్ ఎక్కువగా తింటే ఆడవారికి అయితే ఆరోగ్యంతో పాటు అందం కూడా లభిస్తుందంట, లైక్ గ్లో కూడా ఎక్కువ వస్తుందంట. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అనేది చివరి వరకు చూసారు కదా. అండ్ అలానే ఈ వీడియోలో ఉండే రిచ్ బెన్ ప్రోటీన్ ఫుడ్ అనేది కూడా చూసి ఉంటారు అండ్ వాటి యూజెస్ కూడా మీరు అందరూ తెలుసుకుని ఉంటారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. అండ్ అలానే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మాత్రం ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీ యొక్క లైక్ ద్వారా ఈ వీడియో అనేది యూట్యూబ్ ఇంకొంతమంది రికమెండ్ చేస్తుంది. అండ్ అలానే మీకు తెలిసే వాళ్ళకి ఒక్క షేర్ చేయండి, ఎందుకంటే మీ షేర్ చేస్తే వాళ్ళకి ఈ వీడియోలోని మ్యాటర్ యూస్ఫుల్ అవుతుంది అని చెప్పేసి నా అభిప్రాయం. అండ్ అలానే వెళ్ళిపోయే ముందు మీకు నా వీడియో నచ్చితే మాత్రం ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అయితే మాత్రం. Thank you, bye.